జరిగినటువంటి నీచమైన, అమానుషమైన, రాక్షసమైన, మాన ఏమాత్రం మానవత్వం లేకుండా జరిగినటువంటి దుర్ఘటనకు నిరసనగా ఆపరేషన్ సింధూర్ని మనం గత నాలుగు రోజులుగా చేసుకుంటూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆపరేషన్ సింధూర్లో సింధూర్లో భాగంగా తొమ్మిది స్థావరాల్ని, తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని, పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని, పీఓకేలో ఉన్నటువంటి స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. రాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు లోపల, ఇరవై మూడు ఇరవై ఐదు నిమిషాల లోపల ఈ తొమ్మిది స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఈ స్థావరాలు మామూలు మామూలు స్థావరాలు కాదు. ఈ స్థావరాల్లో ఉగ్రవాదులు పెరిగి, ఉగ్రవాదులు వాళ్ళు విద్యను అభ్యసించి, వాళ్ళు రాడికలైజ్ అయ్యి, వాళ్ళు ఇండాక్ట్రినేట్ అయ్యి దేశాల్ని, విదేశాల్ని, అన్ని దేశాల్ని సమూలంగా నిర్మూలించగలిగే శక్తిని వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఉగ్రవాదులు. అలనాడు ముంబైలో జరిగినటువంటి ముంబైలో జరిగినటువంటి సీరియల్ దాడుల్లో దానికి కారణమైనటువంటి వ్యక్తి, అలనాడు సి ఎయిట్ వన్ ఫోర్ అనే ఫ్లైట్ని అట్లాంటిక్ ఓషన్లో కూల్చినటువంటి ఈ ఉగ్రవాదులందరూ వాళ్ళ యొక్క నేర్పరితనాన్ని, వాళ్ళ యొక్క ఉగ్రవాద చర్యల్ని, వాళ్ళ యొక్క విద్యని, వాళ్ళ యొక్క నీచమైన ప్రకృతి ప్రకృతిని అక్కడ పెంచి పెరిగి పెంచి నేర్చుకున్నారు. అలాంటి స్థావరాలని తొమ్మిదిని ధ్వంసం చేయడం జరిగింది. మొత్తం ఇరవై ఒక్క స్థావరాలు ఉన్నాయి. అందులో తొమ్మిది మాత్రమే ఇప్పుడు ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి చర్య కాకుండా ఇప్పుడు మనల్ని ఉత్తేజపరిచే విధంగా, మనల్ని రేకెత్తించే విధంగా పాకిస్తాన్ నాలుగు మూడు రోజుల నుంచి మూడు రోజుల రాత్రులు మన మీదకి పనికి మాలిన డ్రోన్స్ అయితేనేమి, మన మీదకి ఎయిర్ క్రాఫ్ట్లు అయితేనేమి, జెట్లు అయితేనేమి పంపిస్తుంది. సామాన్య ప్రజలు నివసించే స్థానాల మీద వాళ్ళు బాంబులు వేస్తున్నారు. కానీ ఏ ఒక్క బాంబు కూడా లోపల పడకుండా, ఏ డ్రోన్ కూడా దేశంలోకి రాకుండా మనం నివారించడం జరిగింది. ఇప్పటి నుంచి ఒకవేళ యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్తో యుద్ధంలో భారతదేశం అఖండమైన విజయం సాధించాలని, పాకిస్తాన్ నేలమట్టం కావాలని నరేంద్ర మోడీ గారి అందరు ప్రజల యొక్క మొన్న పహల్గాంలో విధవలైనటువంటి వైధవ్యం వహించినటువంటి మన మన సోదరీమణులైతేనేమి వాళ్ళ యొక్క కాంక్షలు తీరాలని, తిరిగి మళ్ళా పాకిస్తాన్ తల ఎత్తి భారతదేశం వైపు చూడకుండా చేయాలనే ఉద్దేశంతో నేడు హనుమంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ దేశానికి సర్వతోముఖాభివృద్ధి కలగాలని, విజయం కలగాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాం.
రాకుండా భారత్ మాతాకి.
నిలబడు నిలబడు. ఏని మళ్ళా ఏమి?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.